ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమయ్య జిల్లాలో తెలుగుదేశం పార్టీ తన శక్తి సామర్థ్యాలను మరింతగా పటిష్టం చేసుకునేందుకు కసరత్తులు వేగవంతం చేసిన వేళ కేవీపల్లి మండలంలోని వడ్లకుంట, కొత్తపల్లి గ్రామాల్లో టీడీపీ నేతలతో ప్రత్యేక సమావేశం జరిగింది. రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పార్టీ విజయయాత్రను మరోసారి రుజువు చెయ్యాలని, ఓటర్లలో పార్టీ ప్రభావాన్ని బలోపేతం చెయ్యాలని టీడీపీ కీలక నాయకులు స్పష్టమైన కార్యాచరణ ప్రణాళికను వెల్లడించారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు, కేవీపల్లి మండల convener Geethamma, Rayachoti market committee chairman Anampalli Ramprasad Reddy, మండలంలోని పార్టీ యాక్టివ్ వర్కర్లు పాల్గొన్నారు. రాబోయే ఎన్నికలపై వ్యూహాత్మక చర్చ. అవకాశం దొరికిన ప్రతి గ్రామం, ప్రతి బూతు కేంద్రం వద్ద టీడీపీ ప్రభావాన్ని పెంచేందుకు ఈ సమావేశం నిర్వహించినట్లు గీతమ్మ తెలిపారు. గీతమ్మ మాటల్లో, రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు మాకు చాలా కీలకమైనవి. గతసారి ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ వెనుకబడిందని భావిస్తే ఆ ప్రాంతాల్లో ఈసారి తప్పక విజయం సాధించేలా క్రమబద్ధంగా పనిచేయాలి. అందుకే ముందుగానే కార్యకర్తలను ఒక చోట చేర్చి అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కార్యకర్తలే పార్టీ బలం. వారిని ఉత్తేజపరచడమే మా తొలి లక్ష్యం. గీతమ్మ మాట్లాడుతూ పార్టీ గత వైఫల్యాలను గుర్తుచేసుకోవటం కన్నా ఈసారి గెలుపు కోసం ప్రతి గ్రామంలో బూతు ఆధారిత వ్యూహాలు రూపొందిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, కేవీపల్లి మండలం తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ కీలకం. ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో టీడీపీ బలంగా నిలబడాలి. అందుకు వర్కర్లు పట్టుదలగా పనిచేయాలి. ప్రభుత్వం, ప్రజా సమస్యలు, ground reality, all these should reach people clearly. ప్రజల్లో టీడీపీ మీద నమ్మకాన్ని మరింత బలోపేతం చేయటం మనందరి బాధ్యత. అలాగే గ్రామస్థాయి నుంచి మండల స్థాయి వరకు పార్టీ బలపరచడానికి నాయకులు, కార్యకర్తల మధ్య సమన్వయం చాలా ముఖ్యమని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో గ్రామస్థాయిలో ఇంటింటి ప్రచారం, పాతకాలం నుండి పార్టీ కోసం పనిచేస్తున్న సీనియర్ వర్కర్లను కూడా సన్మానించి వారి సేవలను గుర్తించారు. కేవీపల్లి మండలంలో టీడీపీ కొత్త ఊపు అందుకోవటానికి ఈ సమావేశం కీలకంగా మారింది. రాబోయే ఎన్నికల ముందు కార్యకర్తలు శక్తి, గెలుపే లక్ష్యం అనే సందేశం స్పష్టంగా వినిపించింది. మండలంలోని వడ్లకుంట, కొత్తపల్లి గ్రామాల్లో జరిగిన ఈ సమావేశంతో టీడీపీ కార్యకర్తల్లో కొత్త జోష్ నెలకొన్నట్లు తెలుస్తోంది. Bureau report, Spoorthi India news. Andhra Pradesh Annamayya జిల్లా ప్రతినిధి ఈశ్వర్ అందించిన నివేదిక. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
నేను కేవీపల్లి మండల పార్టీ అధ్యక్షురాలు గీతమ్మ నా పేరు. ఇక్కడికి ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ రాయచోటి రాంప్రసాద్ రెడ్డి అన్న, ఇక్కడికి ఐటీడీపీ కార్యదర్శి స్టేట్ సెక్రటరీ నాగేంద్ర గారు వచ్చినారు. మన మండలంలో కొన్ని బూతులు మైనస్ ఉన్న దానివల్ల మైనస్ ఎందుకైనాయి, కారణాలు ఏంటి, దాన్ని బలోపేతం చేయడానికి తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, దానిపైన అవగాహన పెంచుకోవడానికి ఇక్కడికి వచ్చినాము. వడ్లకుంట కొత్తపల్లి, ఇది 91వ నెంబర్ బూతు. గత ఎన్నికల్లో వైసీపీ గవర్నమెంట్లో 2019లో 250 ఓట్ల మెజార్టీ వస్తే మా వాళ్ళు 2024కు దాన్ని 40 ఓట్లకు తగ్గించినారు. అది కూడా మెజార్టీ రావాల్సింది, కొన్ని కారణాల వల్ల మెజార్టీ రాలేకపోయింది. అయినా వైసీపీ ఆగడాలను తట్టుకొని మేము 2024లో కేవీపల్లి మండలము తెలుగుదేశం మెజార్టీ వచ్చేటట్టు చూసాము. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని గ్రామాల్లో ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలు సజావుగా జరిపి అధిక మెజార్టీతో గెలిపిస్తామని అనుకుంటున్నాం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ దొంగ మెజార్టీ, దొంగ ఓట్లు వేసుకొని అధికారంలో చేసుకున్నారు. మా వాళ్ళు డెవలప్మెంట్ చేయలేదు. ఈరోజు మా వాళ్ళు స్వచ్ఛందంగా కార్యకర్తలు ప్రతి ఊర్లో కూడా స్వచ్ఛందంగా ప్రజల దగ్గర మెప్పు పొందేదానికి తిరిగి ఇంటికి తిరిగి ఓట్లు వేయించుకొని అత్యధిక మెజార్టీతో చూపిస్తారు. ప్రజల కోసం పనిచేస్తుంది కాబట్టి ఈ గ్రామంలో కక్షలు కాంతాలు లేకుండా అభివృద్ధి ముందు అభివృద్ధి వైపు నడిచే విధంగా మా పార్టీ పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని సమస్య లేకుండా వాళ్ళు కూడా పార్టీలో ఆహ్వానిస్తున్నాం. అందరినీ కూడా ముందు కలుపుకొని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా పార్టీ అభివృద్ధి చేస్తుంది. ప్రతి ఊర్లో కూడా డెవలప్ చేసి చూపిస్తారని ఆశిస్తున్నాం. సంపాదించాలంటే ఏం చేయాలా, దాని పరిష్కారం మనం ఖచ్చితంగా 200 మనం వేయాలి కావాలంటే నాయకులు కలుపుకోవాలా, మనకి ఏమైనా వచ్చేవాళ్ళు ఉన్నారా, మనం పనికొచ్చి ఉన్నారా, వాళ్ళ పేరు వాళ్ళ నెంబర్ వేస్తే మనకు ఉపయోగపడే పార్టీ ఆలోచిస్తుంది. వైఎస్ఆర్ కూడా మన పార్టీ వస్తా ఉంటే
వ్యతిరేకంగా ఉంటారు. ఇప్పుడు కొంతమంది ఈ రోజు మీతో మాట్లాడతారు, రేపు రాజేశ్వర రెడ్డితో మాట్లాడతారు, మర్నాడు బాబుతో మాట్లాడతారు. అట్లా వాళ్ళు ఎవరైనా ఉంటే
మామూలు లేక
వాళ్ళు జెండాలు వేసుకొని తిరిగిన వాళ్ళు అందరూ అందరూ వాళ్ళు వైసీపీ పక్కా జెండాలు
వాళ్ళు పూర్తి వైఎస్ఆర్
ఎప్పుడన్నా మన పార్టీ వైపు మనం వచ్చే కార్యక్రమం మన చంద్రబాబు చేస్తాము, లోకేష్ గారు మన కూటమి ప్రభుత్వం
వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరూ నుంచి వైసీపీ నుంచి
అది అయిపోయింది, చెప్పేశాను కదా. నువ్వే చెప్పారు, అది చెప్పేశావు కదా. సరే, ఇంకో పేరు చెప్పండి.
భయపడాలి.
ఎందుకు?
దిగండి.
మీరు
ఫోన్ చేస్తా మాట్లాడతా మళ్ళీ
ఆంధ్ర తప్పించాడు మన ఫుడ్.
ఈతిగా వాళ్ళ.
కార్యక్రమం.
96, దాంట్లో 6 ఎకరాలు తీసే రెడ్డి సార్.